శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. హరి ఓం. ఈ రోజులలో చాలామంది పుష్కరాది నదీ స్థానాలలో మరియు దేవస్థానంలో ఉన్నటువంటి గుండాలలో స్నానాలు ఆచరించి అదే తడిబట్టలతోని పొర్లు దండాలు పెట్టుతూ మరియు దేవస్థానంలో ఉన్నటువంటి భగవంతుని దగ్గరికి దర్శనానికి వెళ్ళుచున్నారు. సమస్తమైన అమంగళాలు తడిబట్టను అంటిపెట్టుకుని ఉండడం గమనించవచ్చు. కావున తడిబట్టలు ధరించి శుభకార్యములు చేయరాదు. ఎందుకంటే మనము ఏ ఎవరైనా సరే కాలం చేసినప్పుడు కానీ అపరక్రమం చేసినప్పుడు మాత్రమే తడిబట్టలతోని పూజ చేయడం చూస్తాము. కావున తడిబట్టను భుజము పైన ఉంచరాదు. అదేవిధంగా మన ఇంట్లో తలుపులపైన ఆరవేయడం కూడా మంచిది కాదు. ఒకవేళ ఎలాంటి వస్త్రాలు మనకు అందుబాటులో లేనప్పుడు, తడిబట్ట మాత్రమే అందుబాటులో ఉన్నప్పుడు దానిని గట్టిగా పలుమార్లు ఏడు సార్లు దులిపి ధరిస్తే అది మనకు పూజ చేసుకున్నటువంటి మడిబట్టతో సమానము అగును.